అందరికీ నమస్కారం. Jai Srikrishna. ఈరోజు గురువారం, అలాగే షష్ఠి తిథి. ఈ రోజున తప్పకుండా వినవలసినటువంటి కథ గురించి తెలుసుకుందాం. ఈరోజు షష్ఠీదేవి యొక్క ఉపాఖ్యానం గురించి తప్పకుండా తెలుసుకోవాలి. ఈ దేవి కథ చాలా మహిమ కలది. ప్రకృతి దేవి యొక్క షష్టాంశ అంటే ఆరవ కల వలన అవతరించింది కాబట్టి ఆమెకు షష్ఠీదేవి అనే పేరు వచ్చింది. ఈ దేవి పేరే దేవసేన. ఈమె కుమారస్వామి వారికి ప్రియురాలు. శిశురక్షకి బాలారిష్టాల నుండి శిశువులను కాపాడుతుంది. శిశువుల పక్కనే ఉండి వారి ఆయువును అభివృద్ధి చేస్తుంది. శిశువుల పాలిట ఈమె దివ్యమాత. ఈమెకు సంబంధించినటువంటి కథను షష్ఠి తిథి నాడు లేదంటే మరే రోజైనా కానీ రాసినా విన్నా చదివినా సుఖ సంపదలు పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది. ముఖ్యంగా గర్భంతో ఉన్నవారు తప్పకుండా ప్రతిరోజు కూడా చదవలసినటువంటి మహామంత్రము, స్తోత్రము, కథ ఇవి. స్వయంభవ మనువు కొడుకు ప్రియవ్రతుడు సార్థక నామధేయుడు సంసార సంబంధం నుండి బంధకారణమని చెప్పి పెళ్లి కూడా మానుకొని తపస్సు చేస్తూ ఉండగా బ్రహ్మదేవుడొచ్చి సంసారం సక్రమంగా చేసి పుత్రుని కని అతనికి రాజ్యం అప్పగించి ఆ తరువాత తపస్సు చేయడం రాజధర్మం అని చెప్పి చెప్పగా ప్రియవ్రతుడు మాలతి అనేటటువంటి క్షత్రియ కన్యను వివాహమాడి దాంపత్య జీవితాన్ని సుఖ సంతోషాలతో అనుభవిస్తూ ఉంటారు. ఎంతకాలమైనప్పటికీ వారికి సంతతి కలగలేదు. కశ్యప మహాముని యొక్క ప్రోత్సాహంతో పుత్రకామేష్టి వ్రతం చేస్తారు. తత్ఫలితంగా ఆ రాజపత్ని గర్భవతి అవుతుంది. ఆ గర్భం చాలా దుర్భరంగా ఎంతో కాలం మోసి మోసి చివరకు ఒక మృత శిశువును కంటుంది. ఇక కన్నతల్లి కడుపు బాధ చెప్పశక్యం కాదు. ఏడ్చి ఏడ్చి ఆమె సొమ్మసిల్లి పడిపోతుంది. ప్రియవ్రతుడు లోలోపలే కృంగి కొంతసేపటికి తేరుకొని రాతి గుండెతో ఆ శిశువును భుజాన వేసుకొని శ్మశానానికి వెళ్ళి అక్కడ కింద పెట్టి దైవాన్ని నిందిస్తూ కూర్చుంటాడు. అంతలో అక్కడకు ఒక దివ్య విమానంలో ఒక దేవత అక్కడకు వస్తుంది. ప్రియవ్రతుడు ఆమెకు అభివాదం చేసి, అమ్మా, తమరెవరు? మీ తల్లిదండ్రులెవరు? ఎందుకు ఇక్కడకు దయచేశారు అంటూ సవినయంగా అడుగుతాడు. రాజా, నేను ప్రకృతి షష్టాంశ వలన బ్రహ్మమానస సృష్టిగా అవతరించాను. స్కందుని పత్నిని. నా పేరు దేవసేన. షష్ఠీదేవి అని నన్ను స్మరిస్తారు అని చెబుతుంది. ప్రియవ్రతుడి ప్రార్థనతో కనికరించి పిల్లవాడిని బ్రతికించి తిరిగి ప్రియవ్రతుడికి ఇస్తూ, ఇతని పేరు సువ్రతుడు. అప్రమేయమైనటువంటి బలపరాక్రమాలతో ఈ భూమిని ఏకఛత్రంగా పరిపాలిస్తాడు. 100 యజ్ఞాలు చేస్తాడని చెబుతుంది. వేదం చెప్పిన రీతిగా నన్ను నీ ఇంట ఆరాధిస్తూ నీ ప్రజలందరి చేత కూడా ఆరాధింప చేస్తూ ఉండు, నీకంతా మంచి జరుగుతుందని చెప్పి దీవించి అంతర్ధానమవుతుంది. ఇక ప్రియవ్రతుడు పరమానందంతో ఇంటికొచ్చి షష్ఠీదేవి యొక్క కథ చెప్పి తన భార్యతో కలిసి వేదోక్త విధానంగా దేవిని ఆరాధించి ప్రజలందరి చేత కూడా షష్ఠీదేవి యొక్క పూజలు జరిపిస్తాడు. పురిటింట ఆరవ నాడు షష్ఠీ పూజ చేస్తే పురిటి తల్లికి పుట్టిన శిశువుకు క్షేమం. అలాగే పురిటి శుద్ధి నాడు కూడా చేయించడం మంచిది. అన్నప్రాసన సమయంలో కూడా చేయడం వలన పురిటి దోషాలు, బాలారిష్ట దోషాలు తొలగి ఆ శిశువు పూర్ణాయుర్దాయం కలిగి ఉంటాడు. సంతానం లేనివారు కొడుకును కోరి షష్ఠీదేవిని పూజించి ఈ స్తోత్రంతో, ఈ కథతో, శ్రద్ధాభక్తులతో ఎవరైతే స్వామివారిని పూజిస్తారో శుభలక్షణ లక్షితుడు దీర్ఘాయుష్మంతుడైనటువంటి కొడుకు జన్మిస్తాడు.
అలాగే బాలబాలికలు భయపడి ఏడుస్తూ ఉన్నప్పుడు పురిటింట ఈ స్తోత్రం పఠిస్తే అన్ని బాధలు పోయి పిల్లలు సుఖంగా సురక్షితంగా ఉంటారు. షష్ఠీదేవి అనుగ్రహం వలన అన్ని రకాలైన బాలగ్రహ పీడలు తొలగిపోతాయి. ఇది షష్ఠీదేవి కథ. షష్ఠి తిథి నాడు ఈ కథను తప్పకుండా వినాలి. కశ్యప ప్రజాపతి దితిల కుమారుడు వజ్రాంగుడు. ఒక రోజున వజ్రాంగుడు భార్యను పిలిచి నీకేం కావాలో కోరుకోమని అడుగుతాడు. నువ్వేమీ బెంగ పెట్టుకోకుండా నీ కోరిక ఏమిటో చెప్పు అని అడుగుతాడు. అప్పుడు అతని భార్య అయినటువంటి వరాంగి ముల్లోకాలను గెలవగలిగినవాడు, పాకశాసనుని కన్నుల వెంట నీళ్లు కార్పించగలిగినటువంటి వాడు నా కడుపున కొడుకుగా పుట్టే విధంగా నన్ను అనుగ్రహించు అని అడుగుతుంది. అప్పుడు వజ్రాంగుడు బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేస్తాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవుతాడు. వజ్రాంగుడు నమస్కారం చేసి, స్వామి, వరాంగి కోరినటువంటి కొడుకును ఆమెకిప్పించండి అని అడుగుతాడు. ఇక వరాంగికి తాను కోరుకున్నటువంటి కొడుకు పుడతాడు. అతను పుట్టగానే చాలా పెద్ద అల్లరి ప్రారంభమవుతుంది. వజ్రాంగుడు కశ్యప ప్రజాపతిని తీసుకొచ్చి ఆ పిల్లవాడికి తారకుడు అని పేరు పెడతాడు. ఇక లోకం మాత్రం ఆ పిల్లవాడిని తారకాసురుడు అని పిలిచింది. తారకుడు పెరిగి పెద్దవాడవుతాడు. అతన్ని చూసి దితి, వరాంగి ఎంతో సంతోషించిపోతూ ఉంటారు. వాళ్ళ కోరిక సంపూర్ణంగా నెరవేరడం కోసం తారకుడిని బ్రహ్మ గురించి తపస్సు చేసి వరాన్ని పొందమంటూ ప్రోత్సహిస్తారు. అప్పుడు తారకుడు కూడా తపస్సుకు బయలుదేరి తపస్సును ప్రారంభిస్తాడు. ఒక కాలు మీద నిలబడి కళ్ళు తెరుచుకుని సూర్యుడిని చూస్తాడు. అలా 100 ఏళ్ల పాటు తపస్సు చేస్తాడు. తరువాత ఉగ్ర తపస్సును మొదలు పెడతాడు. అందులో నుండి ధూమం పుడుతుంది. అది లోకాలను కాలుస్తూ ఉంటుంది. అప్పుడు దేవతలందరూ కూడా బ్రహ్మ దగ్గరకు వెళ్ళి అతని తపస్సు లోకాలన్నింటినీ కూడా కాల్చేస్తుంది, మీరు వెళ్ళి అతనికి ఏం కావాలో అడగండి మహాప్రభు అని అడుగుతారు. అప్పుడు బ్రహ్మదేవుడు వెళ్తాడు. తారకుడు ఎదురుగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, నాయనా, ఏమిటసలు నీ కోరిక అని అడుగుతాడు. అప్పుడు తారకుడు బ్రహ్మదేవుడికి నమస్కరించి, దేవతలందరినీ మూడు లోకాలను గెలవగలిగినటువంటి శక్తిని నాకు ఇవ్వవలసింది. పురారి అయినటువంటి పరమేశ్వరుడు మన్మధుని దహిస్తాడు. ఆయన కామారి, ఆయనకు కోరిక లేదు. అటువంటి పరమేశ్వరుడికి కొడుకు పుడితే అతని చేతిలో నేను చనిపోవాలి. ఆ మేరకు నాకు వరం ఇవ్వవలసిందని అడుగుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు పరమేశ్వరుని తలుచుకుని తదాస్తు అంటూ భారంగా హంసనెక్కి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తారకుడిని మూడు లోకాలకు రాజ్యాభిషేకం చేసేస్తారు. దేవతలందరినీ పిలిచి ఎవరెవరు ఏ ఏ పనులు చేయాలో నిర్ణయించి చెప్పేస్తాడు తారకుడు. అలా అందరినీ శాసించి చక్కగా సింహాసనం మీద కూర్చొని రాజ్య పరిపాలన చేస్తూ ఉంటాడు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి, స్వామి, నువ్వే మమ్మల్ని రక్షించాలని చెప్పి బోరున విలపిస్తారు దేవతలందరూ. ఈలోగా తారకుడు రాని వచ్చి శ్రీమన్నారాయణుల వారితో యుద్ధాన్ని మొదలు పెడతాడు. నారాయణుడు సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తాడు. సుదర్శన చక్రం తారకుని కంఠాన్నందు పుష్పమై రాజిల్లుతుంది. అప్పటికి ఎటువంటి మాయ ప్రయోగించాలో అటువంటి మాయను విష్ణుమాయ చేసి శ్రీ మహావిష్ణువు అక్కడి నుండి తప్పించుకుంటాడు. ఇప్పుడు అందరూ కలిసి చేసేది లేక మరలా బ్రహ్మదేవుడి వద్దకు వెళ్తారు. పరమేశ్వరుడికి కొడుకు పుట్టే విధంగా మేమేం చేయాలో చెప్పండి, చేసి ధన్యులమవుతామని చెప్పి ముందు వెనక చూడకుండా బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి వరాలతో దేవతలకే శిరోవేదన కలిగించేవాడయ్యాడు తారకుడు. ఆలోచించకుండా వరాలు ఇచ్చినందుకు బ్రహ్మదేవుడికే తలపట్టుకోవాల్సినటువంటి స్థితిని కల్పించాడు. అది సంగతి. అది తారకుని యొక్క వృత్తాంతం.
కాబట్టి ఈ యొక్క తారకాసురుడు కోరిన రీతిన అన్ని విధాలా సరిపోగలిగిన వాడు శివవీర్య సంజాతుడు ఒక్కడే. కాబట్టి దేవతలకు అంత ఆతృత ఆదుర్త పెరిగిపోతుంది. అయితే శివవీర్య సంజాతుడు తప్ప తారకుడిని జయించేవాడు లేడు. బ్రహ్మదేవుడి వరప్రభావం అదే అన్నమాట. సతీదేవి లేనందున పరమేశ్వరుడు తపోదీక్షలో ఉన్నందున ఇదెలా సాధ్యం అనుకుంటారు. ఇక బ్రహ్మాది దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువును కలిసి మంత్రాలోచన జరుపుతారు. ఏదో ఒక విధంగా పరమేశ్వరుని ఒప్పించి ఏదో ఒక పిల్లను తెచ్చి కట్టబెడదాం అనుకోండి, ఆ పిల్ల శివ తేజోపుంజానికి తట్టుకుంటుందా అని సందేహం వస్తుంది వారందరికీ. అది నిజమే, అయినా పరమేశ్వరుడు ఏ పిల్లనంటే ఆ పిల్లను చేసుకునేవాడా అనే ఇంకొక సందేహం మరికొందరు కలుగుతుంది. శ్రీ మహావిష్ణువు అందరికీ ధైర్యం చెబుతాడు. అలాంటి మహాశివతేజాన్ని భరించగలిగేది సాక్షాత్తు ఆదిశక్తి స్వరూపిణి అంశతో జన్మించనున్నది. ఆమె హిమవత్ పర్వత రాజతనయ అంటూ సూచిస్తాడు. ఇక తారకాసుర సంహారార్థం ఎంతో పగడ్బందీగా దేవతలందరూ కూడా ఆ యొక్క పర్వతరాజ తనయనే శంకరుడికి పత్నిగా చేసేటటువంటి ప్రయత్నానికి శ్రీకారం చుడతారు. ఇంతకు అసలు ఆవిడ జన్మించలేదే అప్పటికింకా అంటే ప్రాభవ వైభవాల దగ్గర నుండి తమ ప్రయత్నం మొదలుపెట్టారనమాట దేవతలందరూ కూడా. ఇక ప్రకృతి పురుషుల కలయిక జరగాలి, తత్ఫలం కుమార రూపంలో ఎదగాలి, ఆయన వలన తారకాసుర సంహారం జరగాలి. మరలా దేవతలందరూ కూడా సమావేశమవుతారు ఇంద్రుని యొక్క ఆధ్వర్యంలో. ప్రత్యక్ష సాక్షి అయినటువంటి సూర్యుడు ఇలా అంటాడు, నిజమే, పరమేశ్వరుని తపోదీక్ష నిత్యం కూడా నేను చూస్తూ ఉన్నాను కదా. పార్వతీదేవి అంత చేరువలో ఉన్నప్పటికీ కూడా ఎటువంటి కామ వికారానికి లోను కావడం లేదు కావచ్చు, కానీ ఆవిడ పూర్వాశ్రమంలో అతని పత్ని సతీదేవియే కదా ఆమె. అగ్నిదేవుడు అంటాడు, నిజమే, కానీ ఆ సంగతైనా వారిరువురికి తెలియజెప్పి పరస్పరం వారి మధ్య ప్రేమ అంకురించే విధంగా చేయగలవారు ఎవరు? హవిస్సులను మోసే సామర్థ్యం ఉన్నవాడివి, ఈ చిన్న కబురు మోసే పని నీవే చేపట్టరాదు అంటూ ఇంద్రుడు అగ్నిని పొగిడి ఆ పనిని సాధించమని అడుగుతాడు. అది మాత్రం నా వల్ల కాదు దేవేంద్ర, ఏమీ అనుకోవద్దంటాడు అగ్నిదేవుడు. వరుణ, చల్లని వాడివి, నీవైనా ఈ పనిని చేయరాదు అంటూ ఇంద్రుడి మాట అతని నోట్లోనే ఉండుండగానే దేవాదిదేవా, అన్యదా భావించవద్దు, అది నా చేత కాదంటాడు వరుణుడు. కుబేరా, పరమేశ్వరుడు నీకు పరమ పవిత్రుడు కదా, ఈ సాహస కార్యానికి నువ్వైనా పుంజుకోవచ్చు కదా అంటాడు. సాహస కార్యం మాట అలా ఉంచు, ఇంతకుముందే సతీదేవి దేహత్యాగం జరిగిన అనంతరం పునర్వివాహం చేసుకోమని శివుడికి సలహా ఇచ్చి చివాట్లు తిన్నాను. ఇప్పుడు మరలా నేను ఆ పని చేయడం నా వల్ల కాదు అంటాడు కుబేరుడు. మహామునుల వైపు చూస్తాడు ఇంద్రుడు. వారిలో ఒక్కరు కూడా ఈ బాధ్యతను నెత్తిన వేసుకోవడానికి ముందుకు రారు. నిరుత్సాహంగా తమ గురువు అయినటువంటి బృహస్పతి వంక చూస్తాడు దేవేంద్రుడు. పాకశాసన, ప్రస్తుతం పరమేశ్వరుడు వద్ద ఉన్నది పార్వతీదేవి. పార్వతీదేవే సతీ అవతారం అనేది పరమేశ్వరుడికి తెలియదా? కానీ అతను అంత సులభంగా స్త్రీ వ్యామోహాన్ని పొందేవాడా? అక్కడ పార్వతీదేవి ఆయన్నే వివాహమాడగోరి సాన్నిధ్యాన వహిస్తూ ఆయన అనుగ్రహం కోసం వేచి ఉంది. ఆవిడపై ఆయనకు ప్రీతి కలిగితేనే కదా కార్యం సఫలమయ్యేది. ఇప్పుడు మనకు మన్మధుడే దిక్కు, కాబట్టి ఆయన్ను అడిగి కార్యం ఫలవంతం అయ్యేలా చూడు అని అంటాడు దేవేంద్రుడు.
ఇక మన్మధుణ్ణి మనసారా తలుచుకుంటాడు దేవేంద్రుడు. సుందరీమణుల కనుబొమ్మలను పోలినటువంటి విల్లును ధరించి తలచినదే తడువుగా ఆ రీతిన వేంచేసినటువంటి రతీపతిని శచీపతి సాధారణంగా ఆహ్వానిస్తాడు. ఇక తన వల్ల ఏదో ముల్లోకాలకు ఉపకరించేటటువంటి పని పడిందే, దేవేంద్రుడు పిలిచాడంటే ఆ క్షణమే అర్థమైపోతుంది మన్మధుడికి. ఒకవేళ దేవేంద్ర పదవి నాశించి ఎవరైనా ఘోర తపస్సు చేస్తున్నారా, అందుకే ఇంద్రుడు కలవరపడిపోయి తపోభంగ నిమిత్తం నన్ను రప్పించాడా అంటూ ఆలోచిస్తూ ఉంటాడు మన్మధుడు. ఒక్క నిమిషం ఆగి ఆ విషయమే అడిగేస్తాడు కూడాను. ఇంకెక్కడ పదవి మన్మధ, అది తారకాసురుడు పాలైంది. పదవే ఉంటే దేవసభలో ఉండకుండా ఈ రహస్య స్థావరంలో దేనికుంటాను చెప్పు అంటాడు ఇంద్రుడు. అయ్యో అలాగా, ఏమిటి సంగతి అని అడుగుతాడు మన్మధుడు. సరే, నువ్వు దేవగణానికి అంతటికీ కూడా మేలు జరుగుతుందని దేని గురించి అయితే ఇన్ని రోజులు ఎదురు చూస్తూ ఉన్నావో దానికోసం నేను నిన్ను ఒక విషయం కోసం పురమాయించబోతున్నాను. శక్తివంచన లేకుండా నువ్వు చెయ్యాలంటాడు. అప్పుడు తప్పకుండా మన్మధుడు నేను చేస్తాను అని అడుగుతాడు. ఇక దేవేంద్రుల వారు ఈ విధంగా చెబుతారు. ఓ మన్మథ, నీ యొక్క సుమసర ప్రయోగాలు సాంబశివుడి మీద సాగాలి. ఏమి సాంబశివుడి పైన భయమా? సాత్విశయంతో కాస్త బింకంగా పైకి కనిపించినప్పటికీ మన్మధుడికి మనసులో భయమే కలిగింది. ఇక పెద్ద పెట్టున ఒక్కసారిగా నవ్వుతూ, నాకు భయమా? నేను అజాత శత్రువును కదా, నన్నందరూ మిత్రులుగానే భావిస్తారు. కాబట్టి నేను ఎవరికీ కూడా శత్రువును కాదంటూ గంభీరంగా ప్రశ్నిస్తాడు. ఇక ప్రస్తుతం పరమేశ్వరుడు ఓషధీ ప్రస్థం అనేటటువంటి ప్రాంతంలో తపస్సు చేస్తున్నాడు. దాక్షాయణి ప్రస్తుతం హిమవంతుడి బిడ్డగా పుట్టి పార్వతిగా పెరుగుతుంది. యవనవతి అయినటువంటి తన కుమార్తెను హిమవంతుడు సపర్యలు చేసేటటువంటి నిమిత్తమై స్వయంగా పరమేశ్వరుడి సన్నిధిని విడిచి వచ్చాడు. మేలు మేలు, వారిరువురు భార్యాభర్తలయ్యేందుకు మంచి అవకాశం లభించాలి కదా. కాబట్టి ఆ పని అంత సులభ సాధ్యం కాదు. అందులో నీ ప్రమేయం అవశ్యం. అతని హృదయమున ప్రేమ రేకెత్తించాలంటే నీ యొక్క సుమసర ప్రతాపం రుచి చూపించాలి. తద్వారా వారిరువురికి ప్రణయం అంకురించి అది పరిణయంగా పరిమణిస్తే తారకాసురవధ అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమ నిర్వహణకు నిన్ను ఆహ్వానించాను. మొదట సంకోచించిన తరువాత దేవతాగణాల హితం కోసం నెమ్మదిగా తలూపుతాడు మన్మధుడు. ఆ విధంగా పరమేశ్వరుడు తపమాచరిస్తున్నటువంటి ప్రదేశానికి చేరుకుంటాడు. అకాలంలో వసంత ఋతుసూచనలు ప్రారంభమవుతాయి. అప్పుడే సరిగ్గా పార్వతీదేవి శివ పరిచర్యార్థం ఆ యొక్క సమీపంలో సంచరిస్తూ ఉంటుంది. దాంతో మదనుడికి మంచి పట్టు దొరికినట్లుగా అవుతుంది. వెంటనే అదే సమయంలో పరమేశ్వరుడు ధ్యాననిష్టలో నుండి కళ్ళు తెరిచి తన ఎదుట ఉన్నటువంటి పార్వతీదేవిని చూస్తాడు. ఇక అదే అదునుగా భావించినటువంటి మదనుడు హర్షణం అనేటటువంటి శరాన్ని ప్రయోగిస్తాడు. క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంట వెంటనే సమ్మోహనాస్త్రం సంధిస్తాడు. ఇంకేముంది, పరమేశ్వరుని యొక్క చిత్తం చెలిస్తుంది. కానీ అంతలోనే పరమేశ్వరుడు అప్రమత్తుడవుతాడు. తనకు కలిగినటువంటి వికారానికి కారణం తెలియడం కోసం చుట్టూ చూస్తాడు. తరువాత మన్మధుడు కనిపిస్తాడు పరమేశ్వరుడు. ఇక తక్షణమే తన మూడవ కంటిని తెరుస్తాడు పరమేశ్వరుడు. అంతే, మన్మధుడు భగ్గున మండిపోతాడు. తిరిగి చూస్తే ఇంకేముంది, బూడిద కుప్ప తప్ప. ఆ యొక్క మహా విషాదకర దృశ్యాన్ని చూసినటువంటి దేవమునులందరూ కూడా హాహాకారం చేస్తారు. మన్మధుని రక్షించాలని ఆత్రంతో వస్తున్న వారందరూ కూడా అంత దూరాన ఉండగానే వారి కళ్ళెదుటే జరిగిపోతుంది దారుణం.
మన్మధుని భార్య అయినటువంటి రతీదేవికి ఆ వార్త గురించి తెలియజేస్తారు. అంతలో ఆకాశవాణి రతీదేవిని ఉద్దేశించి, మన్మథ సతి, సాహసం వలదు, నీకు అతి స్వల్ప సమయంలో అంతా శుభమే జరుగుతుంది, కాబట్టి బాధపడవద్దు. ఈ భస్మాన్ని జాగ్రత్తగా కొంగును మూటగట్టుకో. ఎప్పుడైతే పార్వతీ పరమేశ్వరుడు యొక్క కళ్యాణం జరుగుతుందో ఆనాడు అంబికాదేవి యొక్క కోరిక మేరకు పరమేశ్వరుడు కరుణాంతరంగుడై మన్మధుడిని తిరిగి బ్రతికిస్తాడని చెబుతుంది. ఆ మాటలకు రతీదేవి కొంత ఊరట చెందుతుంది. వారి కళ్యాణం ఎప్పుడా అని వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ తరువాత పరమేశ్వరుడు తారకుడి యొక్క వృత్తాంతం అంతా తెలుసుకుని తారకుడు ఏ విధంగా దేవతలందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నాడో, ఏ విధంగా అల్లకల్లోలం చేస్తున్నాడో తెలుసుకొని కొన్నాళ్లకు పార్వతీ పరమేశ్వరుడు యొక్క వివాహం జరిగిన తరువాత సరిగ్గా అదే సమయం అని చెప్పి భావించినటువంటి దేవతలందరూ కూడా పరమేశ్వరుణ్ణి పరిపరి విధాలుగా స్వామిని స్తుతించి రతీదేవిని అక్కడ ప్రవేశపెడతారు. రతీదేవి తన కొంగును కట్టినటువంటి మన్మధుని యొక్క బూడిదను శివదేవుని యొక్క చరణాన ఉంచి, సదాశివ, ఇదేనా నీ కరుణ? పార్వతిని వివాహమాడటానికి దేవతా ప్రేరితుడే కదా నా యొక్క పతి నీకు అన్ని విధాలుగా సహకరించాడు. అది తమ యొక్క కోపావేశాలకు కారణభూతమై ఇదిగో నా పతిదేవుణ్ణి ఈ విధంగా బుగ్గిగా మిగిలిచ్చింది. అమ్మా పార్వతి, కొత్త పెళ్లి కూతురివి, భర్త లేనిదే భార్యకు ఎన్ని సంపదలున్నా కూడా వృధా అనేది నీకు తెలియదా? తపమాచరించి మరీ భర్తను పొందిన దానివి, నా బాధ అర్థం చేసుకో తల్లి అంటూ ఇరువురిని కూడా భక్తి తత్పరతలతో వేడుకుంటుంది. పతిదేవుని పట్ల రతీదేవికి ఉన్నటువంటి అనురాగానికి ఆ నూతన దంపతులు ఆశ్చర్యం చెంది ఆమె జీవితం పట్ల జాలిపడి ఇక మన్మధుణ్ణి తిరిగి బ్రతికిస్తారు. అయితే ఆ తరువాత ఎంతకాలం సురత క్రీడ సాగుతున్నప్పటికీ పార్వతీదేవికి గర్భధారణ జరగడం లేదు. ఈ లోపున తారకాసురుడి యొక్క పీడ తారాస్థాయిని ఇంకా మించిపోయేలా ఉంటుంది. లోకాల హాహాకారం గగనతలాన్ని తాకి ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. అందరూ కూడా శ్రీహరి చెంత చేరుకుంటారు. మరలా సుదర్శనుడితో సహా ఎవరికీ దిక్కు తోచలేదు. మనం చేయగలిగిందంతా చేశాం, ఇకపై చేయగలిగింది ఆ పరమేశ్వరుడి దయపై ఆధారపడి ఉంటుంది, ఆయన్నే శరణు వేడుకుందామంటూ అందరూ కలిసి కైలాసానికి బయలుదేరి వెళ్తారు. ఇక అంతఃపురంలో లోపల ఎక్కడో పార్వతీదేవితో ఉంటాడు పరమేశ్వరుడు. దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువుని తీసుకుని కైలాసానికి వెళ్తారు. వారిని చూసినటువంటి నందీశ్వరుడు ఆనందంతో వారికి మర్యాదలు చేసి, మహానుభావులారా, ఎవ్వరినీ కూడా అనుమతించవద్దంటూ సాక్షాత్తు పరమేశ్వరుడు ఆజ్ఞాపించాడు. మీకు అనుమతి ఇవ్వడానికి నేను అశక్తుడను అంటూ పలుకగా శ్రీహరి దేవతలందరితో కలిసి ఈ విధంగా చెబుతాడు. శంకరుడు భక్త సులభుడు. మనందరం కలిసి ఒక పార్థివ లింగాన్ని చేసి దానికి పూజలు నిర్వహిస్తే తప్పకుండా పరమేశ్వరుని కృపకు పాత్రులమవుతామని చెప్పి వెంటనే ఒక పార్థివ లింగాన్ని ఏర్పరిచి శాస్త్రోక్తంగా పూజలు క్రతువులు జరుపుతూ ఉండగా పరమేశ్వరుడు వెంటనే బయటకు వస్తాడు. స్వామి, ఇప్పటికే 100 దివ్య వర్షాలు పార్వతీదేవితో కలిసి మీరు క్రీడించారు. ఆ కారణం వలన ఇప్పటికీ కూడా పార్వతీదేవి ఇంకా గర్భధారణ కూడా జరగలేదు. కాబట్టి తారకుని యొక్క బాధ మేము తట్టుకోలేకపోతున్నాం, మమ్మల్ని అనుగ్రహించండి ప్రభు అంటూ వేడుకుంటారు.
అప్పుడు పరమేశ్వరుడు సరిగ్గా తనకు రేతపతనం జరుగుతున్నటువంటి సమయంలో బయటకు వచ్చేసినందుకు అంతా సక్రమంగా జరిగేటటువంటి అవకాశం లేకపోయిందని, ఇక దేవతల కోరికలు సత్వరమే తీరాలంటే తన రేతాన్ని వారే స్వీకరించాల్సి ఉంటుందని తెలియజేస్తాడు. అప్పుడు వాళ్ళు భూమి భరిస్తుంది అని చెబుతారు. శివ తేజస్సును గ్రహించడానికి భూమి అంగీకరిస్తుంది. అప్పుడు పరమేశ్వరుని యొక్క తేజస్సు భూమి మీద పడుతుంది. అది సామాన్యమైనది కాదు. ఉత్తర క్షణం భూమి మీద వ్యాప్తి చెంది ప్రవహించి పర్వతాలను, అరణ్యాలను అన్నింటినీ కూడా ఆక్రమించేస్తుంది. అందరూ కూడా అగ్నిహోత్రుని ప్రార్థన చేయగా అగ్నిహోత్రుడు వాయువు యొక్క సహకారంతో తేజస్సును గ్రహిస్తాడు. అయితే ఆ తేజస్సును అగ్నిహోత్రుడు కూడా తనలో ఉంచుకోలేడు. దేవతలందరి తొందరింపు వలన పావురం రూపంలో అగ్నిదేవుడు శివరేతాన్ని స్వీకరించేశాడే తప్ప అది పార్వతీదేవి యొక్క ఆగ్రహానికి కారణమవుతుందని, శాపంగా పరిణమిస్తుందని అగ్ని కూడా తెలుసుకోలేకపోతాడు. పార్వతీదేవి జరిగిందంతా చూసి దేవతలందరూ కూడా స్వార్థ ప్రయోజనం కోసం శివారాధన చేశారని చెప్పి, అందువలన నాశనమైనది తన యొక్క సుఖమేనని చెప్పి అర్థం చేసుకుంటుంది. వారి వల్ల తాను సంతానవతి అయ్యేటటువంటి అవకాశాన్ని కొద్దిలో కోల్పోయిందని బాధపడిపోతుంది పార్వతీదేవి. తన ఉసురు కొట్టినటువంటి పాపానికి దేవతలందరికీ కూడా వారి వారి భార్యల యందు సంతానం కలగకూడదంటూ శాపం ఇస్తుంది. ఆ విధంగా అగ్ని శివరేతాన్ని పుచ్చుకున్నందువలన అతన్ని సర్వభక్షకుడిగా నిత్యము కూడా కష్టాల పాలయ్యే విధంగా శపిస్తుంది. అగ్నిదేవుడు ఆ యొక్క శివవీర్య తాపాన్ని తట్టుకోలేక ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థించగా తొందరలో నీకు ఉపశమనం లభిస్తుందని చెప్పి పరమేశ్వరుడు వరమిస్తాడు. తర్వాత అగ్నిదేవుడు స్వస్థలానికి బయలుదేరి వెళ్ళిపోతాడు. పరమేశ్వరుడు పశ్చిమ దిశగా హిమవత్ పర్వత ప్రాంత శృంగం మీదకు వెళ్ళి తపస్సుకు వెళ్ళిపోతాడు. ఆయన్ను అనుగామించి అమ్మవారు కూడా వెళ్ళిపోతుంది. అప్పటికే అగ్నికి ఉన్నటువంటి శక్తి క్షీణించిపోతూ ఉంటుంది. ఆ తేజస్సును అగ్ని కూడా భరించలేకపోతాడు. ఇక మొదలైనటువంటి ఋషులందరూ కూడా అమావాస్య హోమం చేస్తూ ఉంటారు. హవిస్సులను స్వీకరించి దేవతలందరికీ ఇవ్వడానికి అగ్నిదేవుణ్ణి ఆహ్వానిస్తారు. అగ్నిదేవుడు సర్వాలంకార భూషితులై భర్తల పక్కన సప్త ఋషిపత్నులను చూసి మోహిస్తాడు. వారిని తన జ్వాలలతో తాకాలని ఆరాటపడతాడు. హోమం ముగిసిపోతుంది. అగ్ని భార్య స్వాహాదేవి అది పసిగడుతుంది. స్వాహాదేవి గరుడ పక్షిగా మారి భర్త తేజస్సును వాయువేగంతో వెళ్ళి శ్వేత పర్వతంలో అక్కడ ఉన్నటువంటి రెల్లు కుండలో దాస్తుంది. అలా ఆమె 6 రూపాలలో భర్తను కూడి తేజస్సును కుండలో భద్రపరిచి ఉంచుతుంది. ఆమె ఒక అరుంధతి రూపం ధరించలేకపోతుంది అంతే, మిగతా అందరి రూపాలను ధరిస్తుంది. ఆ విధంగా 6 కుండల్లో భద్రపరిచినటువంటి శివ తేజస్సును గంగానది దేవతల యొక్క ప్రార్థనపై గ్రహిస్తుంది. శివ తేజస్సు గంగలో ప్రవేశించగానే గంగ కూడా భరించలేక కేకలేస్తుంది. ఆ తేజస్సును నేను భరించలేను, నన్నేం చేయమంటారు అంటూ అడుగుతుంది. అప్పుడు అగ్నిదేవుడు చెప్పిన విధంగా గంగ ఆ తేజస్సును కైలాస పర్వతం పక్కనున్నటువంటి భూమి మీద రెల్లు పొదల్లోకి చేరుస్తుంది. అలా మార్గశిర శుద్ధ షష్ఠి నాడు కుమారస్వామి యొక్క ఆవిర్భావానికి సహకరించింది గంగమ్మ తల్లి. తేజస్సు వెళ్ళి భూమి మీద పడగానే విశేషమైనటువంటి బంగారం, దాని తర్వాత వెండి పుడతాయి. దాని క్షారంలో నుండి రాగి, ఇనుము పుడతాయి. ఇక మిగిలినటువంటి తేజస్సు భూమిపై కలిసిపోతే నానా రకాలైన ధాతువులు పుడతాయి. అక్కడ శరవణపు పొదలున్నాయి. అక్కడే దగ్గరలో ఒక తటాకం కూడా ఉంది. దానిని శరవణ తటాకం అని పిలుస్తారు. అది అమ్మవారి శరీరం నీరుగా మారుతుంది. ఆ తేజస్సు ఈ తటాకంలో పడి మెరిసిపోతూ బంగారు రంగులో ఒక పిల్లవాడు శరవణపు పొదల దగ్గర పడతాడు. కుమార సంభవం జరుగుతుంది. ఈ విధంగా కుమార సంభవం జరగగానే దేవతలందరూ కూడా పొంగిపోతారు. ఆ విధంగా 6 మార్లు కూర్చున్నటువంటి అగ్ని తేజస్సుతో కుమారస్వామి వారు 6 ముఖాలతో అగ్ని తేజస్సుతో 12 చేతులతో జన్మిస్తాడు. శరవణ తటాకంలో నుండి బయటకు వచ్చాడు కాబట్టి సుబ్రహ్మణ్యుడికి ముమ్మూర్తుల అమ్మవారి రూపం వస్తుంది. చిన్నపిల్లవాడు శూలం పట్టుకుని చక్కగా ముద్దులు మూట కడుతూ ఉంటాడు. ఇప్పుడు పుట్టినటువంటి ఆ పిల్లవాడికి పాలు పట్టించాలి కదా. వాళ్ళందరూ కూడా ఒక సంకల్పం చేస్తారు. అమ్మవారే కృత్తికా రూపంలో ఉంటుంది కాబట్టి వెంటనే ఆ కృత్తికలను ప్రార్థన చేస్తారు. పార్వతీదేవి అంశ అయినటువంటి కృత్తికలు ఆరుగురు వచ్చి మేం పాలిస్తామంటే మేం పాలిస్తామంటూ ఆ పిల్లవాడు మాకు కూడా పిల్లవాడిగా చెప్పబడాలంటూ వరం ఇవ్వాలంటూ అడుగుతారు. ఇక ఆ పిల్లవాడు మీకు బిడ్డడుగా పిలువబడతాడు అని అంటారు దేవతలు. వెంటనే వారు మాతృత్వాన్ని పొందుతారు. మా అమ్మే పాలివ్వడానికి సిద్ధమైందేమో అనుకుంటూ 6 ముఖాలతో ఆ పిల్లవాడు ఏకకాలమునందు పాలు తాగేస్తాడు కాబట్టి షణ్ముఖుడయ్యాడు. కృతికల పాలు తాగాడు కాబట్టి కార్తికేయుడయ్యాడు. సనత్ కుమారుడు ఈ విధంగా జన్మించాడు కాబట్టి గర్భం జారిపోతే బయటకొచ్చాడు కాబట్టి స్కందుడు అని పిలిచారు. ఆరుగురు కృతికల స్తనములను ఏకకాలమునందు పానం చేసినవాడు కాబట్టి ఆయనకు షడాననుడు అనేటటువంటి పేరు వచ్చింది. పరమేశ్వరుని యొక్క తేజస్సులో నుండి వచ్చినవాడు కాబట్టి కుమార అని పిలిచారు. అగ్నిహోత్రుడు తన యందు ఉంచుకొని గంగయందు ప్రవేశపెట్టినటువంటి కారణం చేత ఆ పిల్లవాడికి పావకి అని కూడా పేరొచ్చింది. ఈ 6 కృతికా నక్షత్రాలను ఆకాశంలో ఒక సమూహంగా మనం చూడవచ్చు. ఇక ఆయన ఒకే ఒకసారి తల్లుల యొక్క పాలు తాగి తొందరగా భక్తులను రక్షించడానికి ఒకే రోజులో యవనంలో ఉన్నటువంటి కుమారస్వామి వారిగా మారిపోతాడు. ఉత్తర క్షణం ఆయనకు అభిషేకం చేసేద్దామని చెప్పి పుట్టినరోజు నాడే దేవతలందరూ కూడా ఆయన కూర్చోబెట్టేసి దేవసేనాపతిగా అభిషేకం చేసేస్తారు. కాబట్టి సేనాని అనే పేరు పొందాడు. ఈయనే గుహ అనేటటువంటి పేరు కూడా పొందాడు. కాబట్టి పరమ పవిత్రమైనటువంటి ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క జననం వినడం అనేది ఈరోజు నిజంగా అదృష్టం. ఎవరైతే సుబ్రహ్మణ్యుడికి భక్తులై ఈ యొక్క లోకమునందు సుబ్రహ్మణ్యుని యొక్క ఆరాధన చేస్తారో వారందరూ కూడా ఆయుష్మంతులై పుత్ర పౌత్రులను చూస్తారు, స్కందలోకాన్ని పొందుతారు. శుక్లపక్ష పాడ్యమిలో శివ తేజస్సుచే విధియలో గర్భం ధరించడం, తదియలో రూపం ఏర్పడటం, చవితిలో అన్ని అవయవాలు ఏర్పడి పంచమి నాడు పూర్తి ఆకారంతో నిలబడి విల్లు ధరించడం జరుగుతుంది. కుమారస్వామి విల్లు ఎక్కుపెట్టగానే ఆ ధ్వనికి ఐరావతం, సుప్రీతకం అనే ఏనుగులు కుమారస్వామి మీదకు లంఘిస్తాయి. కుమారస్వామి వారు వాటిని తన చేతులతో అణిచిపెడతాడు. ఒక చేత్తో తనకు సహజ సిద్ధంగా లభించినటువంటి శక్తి ఆయుధాన్ని పట్టుకుంటాడు. ఒక చేత్తో వినోదంగా కోడిని పట్టుకుని శంఖం పూరిస్తాడు. బొటనవేలును చప్పరిస్తూ ఆకాశాన్ని చేతులతో చరుస్తాడు. ఒక బాణంతో క్రౌంచ పర్వతాన్ని, శక్తి ఆయుధంతో శ్వేత పర్వతాన్ని ఛేదిస్తాడు.
ఆరు ముఖాలతో సింహనాదం చేస్తాడు. ఆ సింహనాదానికి పర్వతాలు కూడా చలించిపోతాయి, సముద్రాలు పొంగిపోతాయి. అప్పుడు చైత్రరథం అనే అడవిలో ఉన్నటువంటి జనం సప్తఋషి పత్నులకు అగ్నిదేవుని వలన జన్మించినటువంటి బాలుని వలన ఈ యొక్క ఉదాంతాలన్నీ కూడా సంభవిస్తున్నాయంటూ వారందరూ వాపోతారు. ఆ అపనిందను భరించలేక ఋషులందరూ కూడా తమ భార్యలను విడిచిపెడతారు. కొందరు మాత్రం అందులో ఋషిపత్నుల దోషం ఏమీ లేదు, అగ్నిదేవుని యొక్క భార్య స్వాహాదేవి ఋషిపత్నుల రూపంలో అగ్నిదేవుని చేరింది అని చెప్పుకుంటారు. స్వాహాదేవి, అయ్యా, ఈ బాలుడు నాకు నా భర్తకు జన్మించాడు, మీ పత్నులకు ఇందులో ఎలాంటి సంబంధం లేదు, వారిని స్వీకరించండి అని చెబుతుంది. అప్పుడు ఋషులు ఆమె మాటలను విశ్వసించరు. తరువాత విశ్వామిత్రుడు అనేటటువంటి ముని అగ్ని కుమారుడుకు జాతక కర్మలు చేస్తాడు. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా తమకు కుమారుడు కలిగాడని చెప్పి తెలుసుకుని చాలా సంతోషిస్తారు. వెంటనే కైలాసం నుండి ఒక రథాన్ని పంపించి కుమారస్వామి వారిని కైలాస పర్వతం మీదకు తీసుకుని వెళ్లారు. తల్లి పార్వతీదేవి పిల్లవాడిని చూడగానే పరవశించిపోయి ఎదురయ్యి చక్కగా ముద్దు పెట్టుకుంటుంది. ఆయన కూడా పరవశించి సుబ్రహ్మణ్యుణ్ణి దగ్గరకు తీసుకుని ఆయుష్మాన్ భవ అంటూ 6 మాటలు అంటాడు పరమేశ్వరుడు. ఇక ఇప్పుడు జరగవలసినటువంటి దేవకార్యం ఒకటి ఉంది. అదే తారకాసురుని యొక్క సంహారం. సుబ్రహ్మణ్యుడి యొక్క శక్తి సామాన్యం కాదు. తారకుణ్ణి ఎదిరించడానికి వీలుగా దేవతలందరూ కూడా వారి శక్తులన్నింటినీ కూడా సుబ్రహ్మణ్యుడికి దారిపోస్తారు. పార్వతీ పరమేశ్వరులిద్దరూ కలిసి త్రిశూలము, పినాకము, అలాగే గొడ్డలి, శక్తి శూలాలను ఇస్తారు. శంకరుడు దగ్గర కూర్చోబెట్టుకుని శాంభవి విద్యను కూడా కటాక్షిస్తాడు. అలా దేవతలందరూ కూడా వారి వారి ఆయుధాలన్నింటినీ అలాగే శక్తిని కుమారస్వామి వారికి దారిపోస్తారు. ఆ విధంగా సుబ్రహ్మణ్యుడు సైన్యాధ్యక్షుడిగా దేవతా సమూహంతో తారకాసురుడిపై యుద్ధానికి సంసిద్ధమవుతాడు. ఇరుపక్షాల మధ్య పోరు మొదలవుతుంది. ఎక్కడ చూసినా తలలు తెగినటువంటి గుర్రాలు, కాళ్ళు తెగిన ఏనుగులు, అదంతా కూడా బీభత్సంగా మారిపోతుంది ఆ యొక్క రణరంగం. అంతలో తారకుడు తన వద్ద ఉన్నటువంటి శక్తి ఆయుధాన్ని ఇంద్రుడిపై ప్రయోగిస్తాడు. అది ఇంద్రుడి వాహనమైనటువంటి ఐరావతానికి తగిలి అది మూర్ఛపోతుంది. ఇక తారకాసురుడు కాస్త తేరుకొని కోపోద్రిక్తుడై పరమేశ్వర ప్రసాదితమైనటువంటి శక్తి ఆయుధాన్ని ఇంద్రుడిపై ప్రయోగిస్తాడు. దాంతో ఇంద్రుడు నేల కొరుగుతాడు. తారకాసురుడు కింద పడ్డా ఇంద్రుణ్ణి హింసించడం మొదలు పెడతాడు. అదంతా చూస్తున్నటువంటి దేవతలందరూ కూడా గగ్గోలు పెడతారు. ఇక కుమారస్వామివారు ఆగ్రహంతో రుద్రుడవుతాడు. ప్రళయ తాండవం చేస్తున్నటువంటి కుమారస్వామిని చూసి తారకుడి మనసులో ఆందోళన మొదలవుతుంది. ఆ రాత్రంతా కూడా శివధ్యానంతో గడుపుతాడు. పరమేశ్వరుని యొక్క లింగానికి పూజలు నిర్వహిస్తూ తరుణోపాయాన్ని సూచించమంటూ వేడుకుంటాడు. అతని ప్రార్థనలకు సంతోషించినటువంటి పరమేశ్వరుడు అదృశ్య రూపంలో తారకుడితో ఇలా చెప్తాడు. తారక, నువ్విది సాక్షాత్తు నువ్వు కోరుకుందే కదా. కేవలం నా వలన జన్మించినటువంటి పుత్రుడి చేతిలో నీ మరణాన్ని కోరుకున్నావుగా. కుమారస్వామి నా పుత్రుడు, కేవలం నాకు మాత్రమే పుత్రుడు కాబట్టి అతని చేతిలో నీ మరణం తప్పదు. అయినా నా భక్తుడి కాబట్టి నీకు మోక్షాన్ని ప్రసాదిస్తున్నానంటాడు. అప్పుడు తారకుడు పరమేశ్వరుడితో ఈ విధంగా అంటాడు. స్వామి, ఇప్పటి వరకు నీ దయతో ముల్లోకాలను పాలించాను. కానిప్పుడు నాకింకా ఆ కోరిక లేదు. కేవలం మీ మీద భక్తి తప్ప వేరే ఆలోచన లేదు.
నా మీద కరుణతో మీరు ప్రసాదించినటువంటి ఆత్మలింగాన్ని నేను నా కంఠసీమలో ధరిస్తూ వచ్చాను. నా నిర్యాణం తర్వాత దీని పరిస్థితి ఏమిటి అని ఆందోళనతో ప్రార్థించగా పరమేశ్వరుడు దయాళుడై, భక్త, నీ తరువాత కూడా ఈ దివ్యలింగం మోక్ష కారకురాలు కాగలదు అంటూ దీవించి అంతర్ధానమవుతాడు. ఇక మరునాడే సుబ్రహ్మణ్యుడు తారకాసురుల మధ్య భీషణమైనటువంటి పోరు జరుగుతూ ఉంటుంది. సుబ్రహ్మణ్యుడు ప్రయోగించినటువంటి అస్త్రాలన్నీ ఆత్మలింగ ప్రభావం వలన వ్యర్థాలవుతూ ఉంటాయి. తారకుడు దేవగణాలపై మయుడు ఇచ్చినటువంటి మహాశక్తి అస్త్రాన్ని మంత్రపూర్వకంగా ప్రయోగించగా దేవగణాలన్నీ కూడా నిశ్చేష్టులవుతాయి. ఆ తరువాత వెంటనే సుబ్రహ్మణ్యుడు దానిని నిరోధించడానికై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. అలా వారిరువురుకు 20 రోజుల పాటు భీకరమైనటువంటి పోరు సాగుతుంది. అస్త్రాల దాటికి ముల్లోకాలు తల్లడిల్లిపోతూ ఉంటాయి. ఆ తరువాత అదును చూసి సుబ్రహ్మణ్యుడు బ్రహ్మాస్త్ర ప్రయోగంతో తారక సంహారం చేయగా ఆ యొక్క భక్తాగ్రేసరుడు నేలకూలుతాడు. రాక్షస సైన్యం పలాయనం చిత్తగించి వెళ్ళిపోతారు. దేవతలందరూ ఆనందంతో స్కందుడిపై పుష్పవృష్టిని కురిపిస్తారు. ఇది తారకాసురుని యొక్క సంహార ఘట్టం అంటూ సూత మహర్షుల వారు శౌనకాది మహామునులందరికీ కూడా తెలియజేస్తాడు. ఇక ఆ తరువాత తారకాసురుని యొక్క కుమారులైనటువంటి సూరపద్ములను కూడా కుమారస్వామి వారు సంహరించి సింహాసనాన్ని తిరిగి దేవేంద్రుడికి అప్పగించి త్రిలోకాధిపత్యాన్ని కట్టబెడతాడు. అనంతరం కార్తికేయుడు తిరుప్పగుండ్రం అనే ప్రదేశంలో విశ్రమించగా దేవేంద్రుడు దేవసేనను అక్కడకు తీసుకుని వచ్చి, కుమారా, ఈ కన్యను బ్రహ్మదేవుడు నీకోసం సృష్టించాడు, ఈమెను చేపట్టవలసింది అంటూ ప్రార్థిస్తాడు. ఇక కుమారస్వామి అందుకు అంగీకరించి దేవసేనను వివాహమాడతాడు. అమర వైభవంతో దేవగణాలన్నీ కూడా వారి వివాహాన్ని జరిపిస్తాయి. రంగరంగ వైభవంతో దేవసేన సుబ్రహ్మణ్యుల యొక్క వివాహం జరుగుతుంది. అల్లుడికి కానుకగా ఐరావత సమేతంగా అమూల్యమైనటువంటి వస్తువులను ఇంద్రుడు బహుకరించేస్తాడు. మహావిష్ణువు తన మేనల్లుడు అల్లుడుకు అపూర్వమైనటువంటి యశస్సును ప్రసాదిస్తాడు. సుబ్రహ్మణ్యుడు శ్రీ మహావిష్ణువు చెల్లెళ్ళైనటువంటి పార్వతీదేవి కుమారుడు కాబట్టి శ్రీ మహావిష్ణువుకు మేనల్లుడవుతాడు కాబట్టి మేల్ మురుగన్ అనేటటువంటి పేరుతో ప్రఖ్యాతి పొందాడు.